Bharatiya Janata party అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పురస్కారం భారతరత్నతో గౌరవించింది. ఈ విషయాన్ని ప్రధాని మోడీ ట్విట్టర్లో వెల్లడించారు. భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో అడ్వాణీ ఒకరు. ఉక్కు మనిషిగా పార్టీ ఉన్నతి కోసం అహర్నిశలు శ్రమించిన అగ్రనేత అడ్వాణీ. రథయాత్రికునిగా కార్యకర్తల అభిమానాన్ని అందుకున్నారు. అయోధ్య రామాలయ నిర్మాణం కోసం తొలిసారి రథాన్ని కదిలించిన నాయకుడు ఆయన. ఆ తర్వాత కూడా ఎన్నో సందర్భాలలో దేశవ్యాప్తంగా రథయాత్రలు చేశారు. ఈ సందర్భంగా అడ్వాణీ స్పందిస్తూ భారతరత్న అవార్డు తనకు దక్కిన గౌరవం మాత్రమే కాదని, జీవితాంతం ఉత్తమంగా సేవ చేసేందుకు కృషి చేసిన ఆదర్శాలు, సిద్ధాంతాలకు కూడా దక్కిన అవార్డు అని అడ్వాణీ పేర్కొన్నారు. ఈ జీవితం నాది కాదు, నా జీవితాంతం దేశం కోసం అన్నారు. అత్యంత వినయంతో పాటు కృతజ్ఞతతో తాను ఈ పురస్కారాన్ని అంగీకరిస్తున్నట్లు చెప్పారు.
Please like, share and subscribe.